ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫ్లాష్ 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 హీరో అఖిల్ కన్నుమూత, ఉలిక్కిపడ్డ సినీ ఇండస్ట్రీ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. కేరళ రాష్ట్ర అవార్డు పొందినటువంటి హీరో అఖిల్ విశ్వనాథ్ గారు ముప్పై సంవత్సరాల వయసులో అతను తన ఇంట్లోనే మృతదేహంగా పడి ఉన్నారు. ఇక వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో కేరళ రాష్ట్ర అవార్డు పొందినటువంటి వ్యక్తి మన అఖిల్ గారు. చోలా అనే సినిమాలో చోలా అనే పాత్రతో ఈ అవార్డు పొందడం జరిగింది. దాని తర్వాత ఆపరేషన్ జావా, అదేవిధంగా తన సోదరుడు అరుణ్తోని మాంగాడి అనే టీవీ షోలలో తన నట జీవితాన్ని ప్రారంభించి అత్యద్భుతంగా అత్యల్ప సమయంలోనే విమర్శకుల నోరును కూడా మూపించిన వ్యక్తి మన హీరో అఖిల్ గారు. ఇతను మరణం చెందడం పట్ల కేరళ రాష్ట్రం మొత్తం, అదేవిధంగా కేరళ చిత్ర పరిశ్రమ, సినీ పరిశ్రమ ఒక్కటేసారి ఉలిక్కిపడినట్లు సమాచారం. ఇతను కనుమూయడం పట్ల ఇతని కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలవరపెడుతుంది. ఇతని అభిమానులు తమ అభిమాన హీరో ఇక లేరు అంటూ కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి కేరళలో ఉన్నటువంటి అఖిల్ అభిమానులు తీవ్రంగా రోదిస్తున్నారు.